కూటమి పార్టీ వచ్చిన కానించి ఈ రెడ్ బుక్ అంశాన్ని ఒకటైతే తీసుకొచ్చారు. ఆ రెడ్ బుక్ వల్ల లాభం కంటే నష్టం చాలా దారుణంగా అంటే దారుణంగా ఉంది. ఏదైతే గతంలో ఏదైతే వైసీపీ కార్యకర్తలు, వైసీపీ నాయకులు టీడీపీ కార్యకర్తల మీద, టీడీపీ నాయకుల మీద ఎవరైతే బూతులు కానీ బ్యాడ్ కామెంట్స్ పెట్టిన వాళ్ళని శిక్షిస్తాము, వాళ్ళని ఖచ్చితంగా జైల్లో పెడతామనే విధంగా రెడ్ బుక్ అంశాన్ని తీసుకొచ్చారు. కానీ దానివల్ల లాభం కంటే నష్టం ఎక్కువగా ఉందనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ రెడ్ బుక్ అంశాన్ని తీసుకొని చాలామంది అంటే చాలామంది విచ్చలవిడిగా రెచ్చిపోతున్నారనే చెప్పుకోవాలి. కనిపిస్తుంది ఈ మధ్యకాలంలో చూస్తున్నాం కదా, ఈ రెడ్ బుక్ వచ్చిన కానించి బరి తెగించి ఇష్టార్జితంగా మహిళల్ని మహిళల్ని కించపరిచే విధంగా పోస్టులు పెట్టడము, ఒక మాజీ సీఎం అని కానీ లేకుండా, భార్య అని లేకుండా ఆ పోస్టులు పెట్టడం, అసలు వ్యక్తిగత దూషణలు చేయడం ఎంతవరకు కరెక్ట్? పైపెచ్చి రె రెడ్ బుక్ వల్ల చాలామంది వైసీపీ కార్యకర్తల మీద దాడులు చేస్తూ ఉన్నారు గత కొంతకాలంగా చూస్తుంటే. ఈ దాడులు దాడులు చేస్తూ ఉంటే ఎన్ని రోజులని ఎదురు చూస్తుంటారు, ఎన్ని రోజులని ఊరుకోరు కదా. వైసీపీ కార్యకర్త కానీ తిరుగుబాటు మొదలుపెట్టారనే చెప్పుకోవాలి. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు టూ పాయింట్ జీరో మా ప్రభుత్వం వస్తే టూ పాయింట్ జీరో అమలు చేస్తామనేది ఇప్పుడు ప్రభుత్వం రాకముందే కార్యకర్తలు అమలు చేసే విధంగా ముందుకెళ్తున్నారని చెప్పుకోవాలి. ఎందుకంటే ఎన్ని అంటే ఒకరి ఎన్నిసార్లని ఓపికతో ఉంటారు వైసీపీ కార్యకర్తలైనా. ఓపిక నహించినప్పుడు ఎవరైనా తిరగబడతారు. గత పది నెలల నుంచి వస్తుంటే చాలామంది కార్యకర్తలని వాళ్ళ ఆస్తుల మీద, వాళ్ళ ఇళ్ళ మీద దాడులు చేయడం, వాళ్ళ వ్యక్తిగతంగా దూషించడము చాలా సంఘటనలే చూసాం. అయితే మొన్న గతంలో ఏదైతే చేబోలు కిరణ్ అనే వ్యక్తి వాళ్ళ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి సతీమణి గారి మీద దారుణాతి దారుణమైన కామెంట్ చేశారు. అయితే అతని మీద దాడి చేయ దాడి చేసే కంటే ముందే అరెస్ట్ చేశారు, అతన్ని అరెస్ట్ చేశారు కూటమి ప్రభుత్వం. చాలా మంచి పని, అదైతే ఇబ్బంది లేదు. కానీ నిన్న ఒక అతను రాప్తాడు నుంచి ఒక live Facebook live video post చేశాడు. అసలు జగన్మోహన్ రెడ్డి గారి మీదనే సవాలు విసురుతున్నాడు. ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారినే తిట్టరాని బూతులు, మనం చెప్పడానికి కానీ కాదు, లాభాస్తో తిడతా. అసలు ఆ మాటలు వింటేనే నిజంగా ఏంటి, ఎక్కడికి వెళ్తుంది ఇది, అసలు ఎంత దారుణంగా ఉంది ఇది, ఎవరి ధైర్యం ఇది, ఇంత బహిరంగంగా ఇంత దారుణాతి దారుణంగా ఒక మాజీ సీఎం గారిని తిడుతుంటే ఎందుకు ఇంత ధైర్యం యాడ్ నుంచి వచ్చింది అనేది అనుకోవాల్సి వస్తుంది. ఈ రెడ్ బుక్ అనేది వచ్చింది, మేము ఏది చేసినా చెల్లుబాటు అయిపోయింది, మమ్మల్ని మేము ఏ ఎలా తిట్టినా ఏం మాట్లాడినా మాకు రెడ్ బుక్ కాపాడిద్ది అనే విధంగా ఈరోజు రెచ్చిపోయారు.
అయితే వైసీపీ కార్యకర్తలు కానీ ఇంక మేము సహించము, మేము భరించము, మా నాయకుడినన్నా మా నాయకుడి గారి భార్యనన్నా మేము ఒప్పుకోము ఇంక ఇప్పటి నుంచి అనే విధంగా ఏదైతే వ్యక్తి ఫేస్బుక్ లైవ్ పెట్టి జగన్మోహన్ రెడ్డి గారిని లాభాస్తో మాట్లాడి ఆయన ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడాడో అతన్ని ఏదైతే బార్లో కూర్చున్నాడో ఆ బార్లో కూర్చున్న వ్యక్తిని ఈ అభిమానులు వెళ్ళి అడిగారు, ఏం పేరు నిన్ను, నీ పేరు అని. అడిగితే ఆ పేరు చెప్పిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని తి తిట్టేంత స్థాయి అనేది జగన్మోహన్ రెడ్డి గారిని తిడతావా అని అక్కడున్న బీర్ సీసాలు తీసుకొని దాడి చేయడం జరిగింది. మరి దీన్ని ఎన్ని సంఘటనలన్నీ చూస్తుంటే రెడ్ బుక్ వల్ల నష్టమే తప్ప లాభమే ఏమైనా ఉందా? ఇలా రాష్ట్రంలో ఇలా జరుగుతుంటే, దాడులు విధ్వంసాలు జరుగుతుంటే ఏనా బయట నుంచి కంపెనీలు రావడం కానీ, బయట వ్యక్తి వచ్చి కంపెనీలు పెట్టడం కానీ ఏమైనా జరిగిద్దా? అభివృద్ధి ఏమైనా జరిగిద్దా ఇంకా ఆంధ్రప్రదేశ్కి? దాడులు విధ్వంసాలే తప్ప మరొకటి ఏదైనా ఉందా? మనం అభివృద్ధి అవుతుంది, అభివృద్ధి అవుతున్నదా క్రమంలో దాడులు విధ్వంసాలు సృష్టించి రాష్ట్రాన్ని ఎటు తీసుకుపోవాలని చూస్తారు. మొత్తానికైతే ఈ రెడ్ బుక్ అంశం ఏదైతే పెట్టారో అప్పటి నుంచి దాడులు విపరీతంగా పెరిగిపోయాయి. ఇప్పుడు కార్యకర్తలైనా కానీ, టీడీపీ కార్యకర్తలైనా వైసీపీ కార్యకర్తలైనా ఎన్ని రోజులు సహనాన్ని ఓపిక బట్టి ఉండలేరు కదా. ఇప్పుడు టీడీపీ కార్యకర్తలు దాడులు చేస్తున్నారు, వైసీపీ కార్యకర్తలు ఎన్ని రోజులు చూస్తుంటారు? ఇల్లు తిరగబడతారు. ఇలా దాడులు విపరీతంగా అవుతాయే తప్ప మరొకటి లేనే లేదు. ఈ రెడ్ బుక్ వల్ల నష్టమే తప్ప లాభం ఏమైనా ఉందా?